హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో బంగారం, వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మరి నిన్నటికి వాటికి ఏమైనా తగ్గాయా లేదా చూద్దాం. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,02,610 రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటికి వాటికి 10 రూపాయలు అయితే ఇంకా పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 94,060 రూపాయల వద్ద సేల్ అవుతుంది. నిన్నటికి వాళ్ళకి 10 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. బంగారం ధరలు భారీగా పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో కేజీ వెండి ధర 1,29,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి నిన్నటికి వాళ్ళకి 100 రూపాయలు అయితే తగ్గుదల నమోదు చేసుకుంది. మరి ఈరోజు వెండి ధరలు అయితే స్వల్పంగా తగ్గినాయి. బంగారం అయితే ఈరోజు పెరిగింది. మరి ఇది వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.